ఆర్టీసీ ఉద్యోగుల bhima రూపాయలు కోటి అని ఈరోజు మనకి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రీమియం చెల్లించకుండానే ఒకటి పాయింట్ పన్నెండు వరకు bhima వర్తింపు. యూబీఐతో tsrtc ఒప్పందం అన్నట్టు ఈరోజు మనకి ఒక పత్రికని చూపిస్తూ rtc ఎండి సంజయ్ సజ్జనార్ అయితే మనకైతే చూస్తున్నాం. ఇక్కడ జనవరి ఇరవై నుంచి ఒక అప్డేట్ చూస్తే ఆర్టీసీ ఉద్యోగ ప్రమాద bhima నలభై లక్షల నుండి కోటికి పైగా పెరిగింది. ఈ మేరకు ప్రమాద bhima పెంపుగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంస్థ శనివారం ఒప్పందం అయితే చేసుకుంది. హైదరాబాద్లో బస్ భవన్లో ప్రమాద bhima పెంపుకై R T C M D Sanjana U B C C and Jyotsna Bhaskar ఒప్పందం అయితే చేసుకున్నారు. రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందిన శాశ్వతంగా దివ్యాంగులపైన సిబ్బందికి bhima వర్తించిందని యూపీఐ సూపర్ శాఖల అకౌంటెంట్ కింద కోటి ప్రమాద భీమాను అందించారు. రూపే కార్డుతో మరో పన్నెండు లక్షల వరకు bhima వర్తిస్తుంది. ఎలాంటి ప్రీమియం చెల్లించకుండానే ఒకటి పాయింట్ పన్నెండు కోట్ల వరకు ప్రమాద భీమాను బాధిత కుటుంబాలకు సంస్థ అందించినట్టు సమాచారం. సో ఎవరైతే ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్నారో ఆర్టీసీ ఉద్యోగుల భీమాకి వీళ్ళకైతే కోటి రూపాయలు అయితే ప్రకటించినట్టు సమాచారం. గత కాలంలో ఇదైతే నలభై లక్షల నుంచే ఉండేది, ఇప్పుడు ఇది కోటికి చేరినట్టు మనకైతే సమాచారం. సో ఈ యొక్క పత్రాన్ని తనైతే Union Bank of India U B I సీజీఎంతోని యొక్క పత్రికాన్ని సజ్జనార్ సమర్పిస్తున్నట్టు సమాచారం. సో మనకి ఎవరైతే ఈ యొక్క అకాల మరణంగా ఎవరైతే ఆర్టీసీలో పనిచేస్తున్న వారికి వస్తుందో ఈ యొక్క bhima వర్తిస్తున్నట్టు మనకి ఈరోజైతే పత్రికాముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్. ఆర్టీసీ ఉద్యోగుల bhima కోటి రూపాయలు అనేది మనకి వైరల్గా మారింది. సో దాని గురించి అయితే ఒక వీడియో అయితే చేస్తున్నాను. అలానే ఇది మనకి ఈరోజు న్యూస్లో కూడా అయితే రావడం జరిగింది. Thank you.